స్లాట్ బుకింగ్ లోను అవస్థలు, ఒక్కసారిగా తగ్గిన రిజిస్ట్రేషన్లు, సిబ్బందికి అంతంత మాత్రమే అవగాహన, కక్షిదారుల్లో అసహనం. స్లాట్ బుకింగ్ లోను అవస్థలు, ఒక్కసారిగా తగ్గిన రిజిస్ట్రేషన్, సిబ్బందికి అంతంత మాత్రమే అవగాహన, కక్షిదారుల్లో అసహనం. ప్రభుత్వానికి రోజు రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అటువంటి ఆదాయం వచ్చే శాఖపై ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకొస్తుండటంతో అటు అధికారులకు ఇటు కక్షిదారులకు ఇబ్బందులు తరచూ తలెత్తుతూనే ఉన్నాయి. రిజిస్ట్రేషన్ కు సంబంధించి తరచూ కొత్త విధానాలు తీసుకురావడంతో రిజిస్ట్రేషన్లు సజావుగా జరగడం లేదు. దీనివల్ల ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతోంది. అమ్మకం, కొనుగోలుదారులు కూడా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. గత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించి ఇరవై కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. మొదట్లో అనేక మంది ఈ విధానం వ్యతిరేకించినప్పటికీ ప్రస్తుతం ఈ విధానానికి అలవాటు పడి రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఇటీవల రిజిస్ట్రేషన్ కు సంబంధించి ప్రభుత్వం స్లాట్ బుకింగ్ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ విధానంపై కక్షిదారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొత్త విధానంపై కనీసం సిబ్బందికే పూర్తి అవగాహన లేనప్పుడు కక్షిదారులకు ఇంకెలా అర్థమవుతోందని విమర్శలు వినిపిస్తున్నాయి.
పాస్పోర్ట్ తీసుకోలేదు. జోకులు.